రాజకీయాలు చేయాలి, ఒకళ్ళిద్దరి విషయంలో చేశాడు.
హ్మ్.
అది లిమిటెడ్, అంటే తను మరీ కక్ష కట్టినటువంటి లేదా తనకి ఇబ్బంది అనేటటువంటి వాళ్ళ విషయంలో చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ టైంలోనే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ మీద ప్రతీకార రాజకీయం అన్నది, అది కిరణ్ కుమార్ రెడ్డి చేయలే, లేకపోతే రోసే చేయలే, అది ఏది చంద్రబాబు కారణంగా కాంగ్రెస్ అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది చంద్రబాబు డైరెక్ట్ ప్రతీకారం కాదు కదా, ఇండైరెక్ట్గా రాజకీయంగా దెబ్బ కొట్టడానికి వేసిన ఎత్తుగడ.
అవును. హ్మ్.
అది తప్పించి ప్రతీకార రాజకీయం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? 2014 తర్వాత నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసి జైళ్ళలో పెట్టడం, లైక్ నందిగం సురేష్లో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలో ఇట్లాంటి యాజిటేషన్ అనేది, యాజిటేషన్ సాధారణంగా పెట్టి కేసు పెడతారు, న్యూసెన్స్ కేసు పెడతారు, కొన్ని రోజులు తిప్పుతారు, పెనాల్టీ వేస్తారు, అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ప్రభుత్వ అధికారుల మీద దౌర్జన్యం, లేకపోతే ల్యాండ్ గ్రాబింగ్ అని ఇట్లాంటి కేసులన్నీ ఎప్పుడు పెడతారు? ప్రతీకారంగా చేయడం అక్కడ బిగిన్ అయింది.
హ్మ్.
అది ఒక 10% 20% జరిగింది, అందరికీ జరగల.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు అంత దారుణంగా లేదు.
హ్మ్.
ఈ ట్రిప్ తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక చేస్తున్నంత దారుణంగా అప్పుడు లేవు. 2014లో కూడా లిమిటెడ్ ఎమ్మెల్యేలను తీసుకోవడం అది ప్రతీకారం కాదు, అది అనైతిక రాజకీయం అవుతుంది కానీ ప్రతీకార రాజకీయం అవ్వదు.
హ్మ్. అవును. హ్మ్.
ఎంపీలను తీసుకుని ఎమ్మెల్యేలు తీసుకుని దాడులు చేయడం, దొంగ కేసులు పెట్టడం అనేటటువంటి దాంట్లో అప్పుడు ఒక 10% చేస్తుంటారు తప్పు.
హ్మ్. హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి